బాపట్ల జిల్లా అద్దంకి పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం బుధవారం సింగరకొండ రోడ్లో గల జెడ్పీహెచ్ హై స్కూల్ నందు వైసీపీ ఇన్ఛార్జ్ తమ్ముడు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా వందేమాతర గీతాన్ని ఆలపించి తర్వాత జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం క్రీడా జ్యోతిని వెలిగించి ఆటలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన ముఖ్యమైన కార్యక్రమం అన్నారు. గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థుల్లో మట్టిలో మాణిక్యాలు ఉన్నారన్నారు. అనంతరం YCP municipal vice chairman Padmesh మాట్లాడుతూ హైస్కూల్లో ఆటల పోటీలు జరగడం వల్ల పోటీతత్వం పెరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షుడు కాకాని రాధాకృష్ణమూర్తి, మున్సిపల్ కమిషనర్, కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే క్రీడాకారులు అక్కడ పోవాలి, కబడ్డీ కోర్టు దగ్గరికి, వాలీబాల్ కోర్టు దగ్గరికి పోవాలి త్వరగా. ఓకే, అలాగే ఫ్లాగ్ సెల్యూట్, అందరూ కూడా ఫ్లాగ్ సెల్యూట్. ఒకసారి అందరూ కూడా Okay, very good sir. Okay, well right, well right, well right. Okay okay. చక్కని ఆటలు ప్రదర్శిస్తున్నారు.
ఈ కార్పొరేట్ స్కూల్స్ లో ఆటలకి నోచుకోని విద్యార్థులు కావచ్చు, ఆడదామనే కార్యక్రమం ఉన్నా సరే ఆడటానికి అవకాశం లేని వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఈ ఆటకి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. దీని ద్వారా అందరికీ వ్యాయామం ఎలా ఉంటుందో కూడా తెలియని వాళ్ళకు కూడా ఈరోజు ఈ ఆటల వల్ల వ్యాయామం ఎలా ఉంటుందో జరిగిద్ది. అందువల్ల శరీర శ్రమ తెలిసి ప్రతి ఒక్కరు కూడా శరీర దారుఢ్యాన్ని పొందడానికి ఈ ఆటలు చాలా ముఖ్యంగా పనికొస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలి.